కాలేజీలో వార్డెన్ లేకపోవడంలో ఈరోజు విద్యార్థి చనిపోయిండు. స్టూడెంట్ చనిపోయిన తర్వాత కూడా ఈరోజు క్లాస్ రూమ్లో ఇంకా క్లాస్ రూమ్స్ నడిపిస్తారు. ఇప్పటి వరకు స్టూడెంట్ ఫోటో పెట్టి నివాళులు కూడా అర్పించలేదు. ఎందుకు శ్రీ చైతన్య యాజమాన్యం విద్యార్థులు తరచుగా విద్యార్థులు చనిపోతున్నారు? డిఐఓ వెంటనే ఈ క్యాంపస్లో ఏం జరిగిందో వెంటనే మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసి దీనికి ఎవరెవరైతే కారకులు ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసి ఈ యొక్క శ్రీ చైతన్య క్యాంపస్ ప్రతి ఒక్క దాన్ని కూడా ఇన్వెస్టిగేషన్ చేసి ఇలాంటివి ఇంకోసారి జరగకుండా ఈ కారణానికి ఎవరైతే బలి ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి, ఈ క్యాంపస్ కూడా సీజ్ చేయాలని చెప్పి ఏబీపీ డిమాండ్ చేస్తుంది.
సో విజువల్స్ మీరు ఫోన్లో తీసుకోవచ్చు. అబ్బాయి చనిపోయిన ఫొటోస్ పొద్దున్నే వచ్చినాయి. చనిపోయిన అబ్బాయి పేరు Jaswanth Goud, first year BiPC student చదువుతున్నాడు. సో ఎందుకు చనిపోయినా అంటే కేవలం ప్రేజ్ చేయడం వల్ల. అబ్బాయి బెటర్ స్టూడెంటే, కానీ ఎందుకు చచ్చిపోయినా నాకు పిల్లలు కాల్ చేసారు, అన్న ఇట్లా అవుతుంది, మాకు ఎగ్జామ్ పెడుతురు, సార్ వాళ్ళు వచ్చి చెప్తారంట తెలుసా, చదివితే చనిపోయింది కామన్, ఇలాంటివన్నీ కామన్ ఏం కాదు, చచ్చిపోయండి మీరు వెళ్ళి చదువుకోండి, మీ కెరియర్ చూసుకోండి, అయితేనే ఉంటే ఇట్లాంటి కామను అని చెప్తారు. పిల్లలు ఏమంటారు, అన్న మాకు టిఫిన్ తినమంటారు, చదువుకోమంటారు, మా వాళ్ళు అవ్వట్లేదు, ఏడుస్తారు పిల్లలు. అయినా కూడా వీళ్ళు పోలీసు వాళ్ళకి మాట్లాడుకొని పొద్దున్న వచ్చి లంచాలు తీసుకొని అందరికి ఇచ్చుకొని క్యాంపస్ నడిపించుకుంటున్నారు. ఒక స్టూడెంట్ చచ్చిపోతే ఇదేనా రెస్పాన్సిబిలిటీ? వాళ్ళ ఇంట్లో చచ్చిపోతే, ఒక శ్రీ చైతన్య రవికుమార్ ఇంట్లో చచ్చిపోతే ఎట్లా ఉంటాడు ఆయన? ఉంటాడు కదా. సో దీన్ని న్యాయం జరగాలి, న్యాయం జరిగేదాకా మేము అందరం పోరాడతామని చెప్పి డిమాండ్ చేస్తాం.
కాలేజీలో వార్డెన్ లేకపోవడంలో ఈరోజు విద్యార్థి చనిపోయిండు. స్టూడెంట్ చనిపోయిన తర్వాత కూడా ఈరోజు క్లాస్ రూమ్లో ఇంకా క్లాస్ రూమ్స్ నడిపిస్తారు. ఇప్పటి వరకు స్టూడెంట్ ఫోటో పెట్టి నివాళులు కూడా అర్పించలేదు. ఎందుకు శ్రీ చైతన్య యాజమాన్యం విద్యార్థులు తరచుగా విద్యార్థులు చనిపోతున్నారు? డిఐఓ వెంటనే ఈ క్యాంపస్లో ఏం జరిగిందో వెంటనే మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసి దీనికి ఎవరెవరైతే కారకులు ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసి ఈ యొక్క శ్రీ చైతన్య క్యాంపస్ ప్రతి ఒక్క దాన్ని కూడా ఇన్వెస్టిగేషన్ చేసి ఇలాంటివి ఇంకోసారి జరగకుండా ఈ కారణానికి ఎవరైతే బలి ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి, ఈ క్యాంపస్ కూడా సీజ్ చేయాలని చెప్పి ఏబీపీ డిమాండ్ చేస్తుంది.
సో విజువల్స్ మీరు ఫోన్లో తీసుకోవచ్చు. అబ్బాయి చనిపోయిన ఫొటోస్ పొద్దున్నే వచ్చినాయి. చనిపోయిన అబ్బాయి పేరు Jaswanth Goud, first year BiPC student చదువుతున్నాడు. సో ఎందుకు చనిపోయినా అంటే కేవలం ప్రేజ్ చేయడం వల్ల. అబ్బాయి బెటర్ స్టూడెంటే, కానీ ఎందుకు చచ్చిపోయినా నాకు పిల్లలు కాల్ చేసారు, అన్న ఇట్లా అవుతుంది, మాకు ఎగ్జామ్ పెడుతురు, సార్ వాళ్ళు వచ్చి చెప్తారంట తెలుసా, చదివితే చనిపోయింది కామన్, ఇలాంటివన్నీ కామన్ ఏం కాదు, చచ్చిపోయండి మీరు వెళ్ళి చదువుకోండి, మీ కెరియర్ చూసుకోండి, అయితేనే ఉంటే ఇట్లాంటి కామను అని చెప్తారు. పిల్లలు ఏమంటారు, అన్న మాకు టిఫిన్ తినమంటారు, చదువుకోమంటారు, మా వాళ్ళు అవ్వట్లేదు, ఏడుస్తారు పిల్లలు. అయినా కూడా వీళ్ళు పోలీసు వాళ్ళకి మాట్లాడుకొని పొద్దున్న వచ్చి లంచాలు తీసుకొని అందరికి ఇచ్చుకొని క్యాంపస్ నడిపించుకుంటున్నారు. ఒక స్టూడెంట్ చచ్చిపోతే ఇదేనా రెస్పాన్సిబిలిటీ? వాళ్ళ ఇంట్లో చచ్చిపోతే, ఒక శ్రీ చైతన్య రవికుమార్ ఇంట్లో చచ్చిపోతే ఎట్లా ఉంటాడు ఆయన? ఉంటాడు కదా. సో దీన్ని న్యాయం జరగాలి, న్యాయం జరిగేదాకా మేము అందరం పోరాడతామని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.